రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మరి ఈ నూతన సంవత్సరంలో ఏలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ సంస్థాగతంగా బలోపేతం కావాలి. ఆల్రెడీ యాభై డివిజన్స్లో మరి కమిటీలు, ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ ఉన్నప్పటికీ దాన్ని యాక్టివ్ చేయవలసినటువంటి కార్యక్రమాన్ని ఇరవై ఆరో సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు ఈ జనవరి నెలలో జనవరి నెల నుంచి మరి దాన్ని స్టార్ట్ చేయాలని చెప్పేసి జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, టౌన్ కమిటీ కార్యవర్గానికి, అదేవిధంగా మెగా అభిమానులకు అందరికి కూడా ఈ యొక్క జనవరి నెల నుంచి మన కార్యక్రమాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే యాభై డివిజన్స్లో కూడా జనసేన పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేసేటువంటి శక్తిగా మారాలి. అక్కడ ఆ రకంగా ఉన్నప్పుడే మన పార్టీ బలంగా ముందుకు వెళ్ళగలుగుద్ది. రేపు రానున్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో మరి ఘన విజయాన్ని సాధించాలి. కూటమి నిబంధనలకి, కూటమి యొక్క ఐక్యతకి ఎక్కడ విఘాతం కలగకుండా రేపు పొద్దున్న మనం రానున్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో విజయాన్ని సాధించే దిశగా మనం పార్టీ నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మన యొక్క పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల్ని, సిద్ధాంతాలని ప్రజల వద్దకు తీసుకెళ్ళాలి. మరి యొక్క ఇరవై నెలల పాలనలో పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు ఏదైతే నిజాయితీ గల పరిపాలన అందిస్తూ ఉన్నారో, ఎక్కడ ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి అవినీతికి అవకాశం లేకుండా గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందే విధంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నటువంటి కార్యాచరణ కానీ దాన్ని మన ఏలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ బలోపేతానికి వినియోగించాలని చెప్పేసి నేను జనసేన పార్టీ నాయకులందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున కూటమి ఉన్నప్పటికీ రేపొద్దున మన పార్టీని మనం బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరి పార్టీని వాళ్ళు సంస్థాగతంగా నిర్మాణం చేసుకోవాలి, బలంగా ఉండాలి. రేపొద్దున వచ్చే ఇతర పార్టీ వాళ్ళని తట్టు మనం ధీటుగా ఎదుర్కొనే దిశగా మనం ఎదగాలనేదే కా నా యొక్క ఆలోచన. దీంట్లో భాగంగానే ఈ రోజున ఈ ప్రెస్ ద్వారా మరి జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, మరి పార్టీ సింపతి పరులకు, అదేవిధంగా మెగా అభిమానులకు పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిపాలన చూసి ఈ రోజు చాలామంది పార్టీకి ఆకర్షణలై వస్తూ ఉన్నారు. వారందరినీ కూడా పార్టీకి చేరువ చేసి, పార్టీకి దగ్గర చేసి మరి నిర్మాణంలో భాగంగా ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో, ఎందుకంటే ఎలక్షన్ ముందు చాలా బలంగా ఉన్నటువంటి ఏలూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ మరి ఆ రోజున గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం మీద, ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి డిప్యూటీ సీఎం మీద, డైరెక్ట్గా మనం ఏ రకమైనటువంటి పోరాటం చేసామో, ఏ రకమైనటువంటి కార్యాచరణ తీసుకున్నామో, మరి అదే రకంగా ఈ రోజున మన పార్టీని మనం బలోపేతం చేసుకోవాలని చెప్పేసి జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకు, వీర మహిళలకు, మెగాభిమానులకు, అదేవిధంగా సామ సమాజ శ్రేయస్సు కోరుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీ ఆశయాలను తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీడియా ద్వారా అందరూ కూడా పిలుపునిస్తూ, మరి పార్టీ నగర కమిటీ దీన్ని బాధ్యతగా తీసుకొని అందరినీ కూడా యాభై డివిజన్లు ఉన్నటువంటి ఇన్ఛార్జీల్ని, నాయకుల్ని, కార్యకర్తల్ని, వీర మహిళల్ని అందరినీ కూడా మరి చైతన్యపరిచి యాభై డివిజన్లో జనసేన పార్టీ అభ్యర్థులు మేము బలంగా ఉన్నాం, మేము ఇక్కడ పోటీ చేస్తాం, ఏ డివిజన్లో కూడా మేము తగ్గేది లేదు అనేటువంటి దిశగా మన పార్టీ నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కూటమికి సంబంధించి బీజేపీ, జనసేన, ఇటు టీడీపీ, అంటే యాభై డివిజన్లో మీరందరూ కూటమితో మాట్లాడుకుని ముందుకెళ్తారా లేకపోతే ఎలా వెళ్తారు? పోటీకి
అంటే పార్టీ ఇచ్చేటువంటి ఆదేశాల మేరకు, పార్టీ పైన తీసుకున్నటువంటి నిర్ణయాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు మేము మాట్లాడుకొని యాభై డివిజన్లో ఎవరు ఎక్కడ పోటీ చేయాలి, ఆ పోటీ చేయాలనుకున్నప్పుడు మాకు మాకు కావాల్సినటువంటి సీట్లు మేము తీసుకొని పార్టీ పైనుంచి ఇచ్చే డైరెక్షన్ కూడా తీసుకొని ఏదేమైనప్పుడు కూడా యాభై డివిజన్లో మేము కూడా సిద్ధంగా ఉన్నాం, ఈ డివిజన్లో అయినా మేము పోటీ చేస్తాం, మాకు ఇక్కడ క్యాడర్ ఉంది, ఇక్కడ నాయకత్వం ఉంది, ఇక్కడ ప్రజలు కూడా జనసేనని ఆదరిస్తూ ఉన్నారు, జనసేన కావాలని కోరుకుంటున్నారు అని మేము రేపు పొద్దున ఫైట్ చేయాలంటే ఇప్పుడు పార్టీ బలపడాలి, పార్టీ బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కనుకనే ఈ రకమైనటువంటి పిలుపునిస్తా ఉన్నాం.
మీ కార్యకర్తలకు ఎటువంటి పిలుపునిచ్చారు మీరు?
మా కార్యకర్తలకే చెప్తా ఉన్నా, యాభై డివిజన్స్లో కూడా జనసేన పార్టీ పార్టీ సంస్థాగతంగా నిర్మాణం బలంగా ఉండాలి, ప్రతి డివిజన్లో మేము ఇక్కడ బలంగా ఉన్నాం, మేము పోటీ చేస్తున్నాం అని చెప్పేటువంటి సంకేతాలని ప్రజలకు కానీ, అటు ఇతర ఇతర పార్టీలకు కానీ, కూటమికి కానీ, లేదా ఇతర వైఎస్ఆర్ పార్టీకి కానీ, ఇతర పార్టీలకు కూడా ఆ సంకేతాన్ని మనం పంపించే దిశగా నిర్మాణం అనేది కొనసాగాలి.